మోడీ గారి యొక్క ప్రభుత్వ యొక్క లక్ష్యమేది మాకు అభివృద్ది సంక్షేమము ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి అగ్రరాజ్యాల్లో చేర్చాలని చెప్పి ఒక ఆలోచన అందుకే ఇవాళ అమెరికా చైనా రష్యా జపాన్ సరసన దేశం భారతదేశం ఆర్థిక ప్రగతిలో నాలుగవ స్థానానికి చేసిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మా లక్ష్యము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అగ్రరాజ్యంగా మార్చాలి అభివృద్ధి మార్చాలని చెప్పి వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతాం మీ అని చెప్పండి మీ లక్ష్యం లక్ష్యమైంది తుపాకులు బట్టి కాల్చినంపడం మేం చేస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీకు ఇరవై ఐదు కోట్ల మందిని పేద నుంచి బయటకు వస్తున్న పరిస్థితి మీకు కనబడతలేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు కనబడతలేదు మీ లెక్క గుడిసెలు ఖాళీ ప్లేస్లో జెండాలు పెట్టి గుడిసెలు ల్యాండ్ ఓనర్స్ తో మాట్లాడుకుని పైసలు దొప్పి మీరు వేసిన జెండాలో ఎంతమందికి మందికి ఇండ్లు ఇచ్చింది మీరు ఎంతమంది గుడిసెలు కట్టించారు మీరు చెప్పండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి దేశంలో ఇండ్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారు పేదోళ్లకు రేషన్ బియ్యం ఇస్తున్నాం పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరు మీద ఉద్యోగులు ఇచ్చినాం అంత పేదోళ్ళే ఏం పైదవ్ లేవు గ్రామీణ వ్యవస్థను పూర్తిగా గాంధీ మహాత్మ యొక్క ఆశలకు అనుగుణంగా మేము అభివృద్ది చేసే ప్రయత్నం చేస్తున్నాం మా సిద్ధాంతమేంది మా దీన్ చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంతేత సిద్ధాంతం ముందు పోతారు మేము మరి మీ సిద్ధాంతం ఏంది పేదల కోసం ప్రశ్నిస్తాం పేదల కోసం ప్రాడక్ట్ చేస్తాం అని చెప్పి మీరు అన్నారు మరి మేం చేసిన అభివృద్ధి కన నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కడతలేదు కేవలం మతం గుర్త చూస్తారు మేము ఏం అభివృద్ధి చేస్తాం అభివృద్ధి గుర్తిస్తారు మతం మతం పేరుతో అభివృద్ధి ప్రచారం చేస్తారు మా అభివృద్ధి మీరు కేవలం మతం మాత్రమే కనబడుతుంది మేము అభివృద్ధి కూర్చి మారుతాం మీరు మతం కూర్చి మారుతారు మళ్ళా మేము మతం కురిచి మారితే మతత్వవాదులు వాడారు ఇలా మీరేం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు ఆ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమయ్యారు మీరు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు ఇచ్చిండా ఇయ్యలేదు మరి ఎందుకు ప్రభుత్వంలో భాగస్వామ్యం భూములు ఇచ్చిందా ఉద్యోగాలు ఇచ్చిండా నిరుద్యోగ ఇచ్చిందా ఇచ్చిండా ఏమిచ్చి రైతు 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 భరోసా ఇచ్చిండా రైతుకు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిదా మరి ఎందుకు మీరు భాగస్వామ్యం వేరు నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు కమిటీలో ఎందుకుంటున్నారు మీకు ఏమి నచ్చింది మీకు మీకు దానిలో నచ్చింది ఏంది మీకు కాంగ్రెస్ పార్టీ పాలలో మీకు నచ్చింది ఏంది ఎందుకు భాగస్వామ్యం అయ్యారు మీరు భాగస్వామి అవుతారు జల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో పట్టణాల్లో కుటుంబ సభ్యులతో ఉంటారు పైరేవులు చేస్తారు పోస్టులు పొందుతారు కానీ జంగల్లో పేద ప్రజలు మైనర్ అమ్మాయిలు అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి అర్బన్లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతికి తుపాకులు ఇచ్చి చిన్నపిల్లల చేతికి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం మీది ఏం సిద్ధాంతం మీది ఎవరు కాల్చుకుంటున్నారు మీరు మీరు ఇక్కడ రెచ్చగొడతారు పోనీ పది రోజులు తుపాకీ పట్టుకుని జంగల్ తిరిగితే ఈ అర్బన్ నక్షత్రం తెలుస్తుంది